Hello, hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈరోజు మా పెళ్లి రోజు. అంతా రెడీ చేసిన తర్వాత చూపిస్తా. మనకేంది ఒకటి సేమియా చేసిన తర్వాత నిర్మలని అయితే అడుగుదాము అని చెప్తావు. నిర్మల, ఇంకా చెప్పు, ఏం స్పెషల్ ఈరోజు?
స్పెషల్ అంటే అయితే ఏం లేదబ్బా, సేమియా చేస్తున్నాము. ఇంకో పాల ప్యాకెట్.
నెక్స్ట్ ఇంకొకటి ఏంది?
సేమియా.
సేమియా తెచ్చు.
అయితే సాయంత్రం చికెన్ మటన్. ఇప్పుడైతే
టీవీలో ఉడకంగా మాదే వస్తుంది చూడండి ఒకసారి. సారే పెట్టిండ్రు వాళ్ళు, మా అత్తగారు అయితే సారే పెట్టి నిన్న మొన్ననే టీవీలో యూట్యూబ్ ఆన్ చేసి పెట్టినా కానీ.
బయట పడేసిన పడ్డా.
ఓకే రెడీ. ఏంది ఏమేమి వేసినావా?
ఇంకో వేస్తున్నా. ఇంకో పాలు వేడి కావద్దా? పాలు.
ఓకే, పాలు అయితే పెట్టేసింది. పాలు పెట్టేసిన తర్వాత ఇంకా ఇట్లా ఇట్లా ఉండు, సైడ్కు ఉండు.
ద్రాక్షలు.
ద్రాక్ష పండ్లు అయితే వేస్తుంది. అవును, అవి అన్నీ ఇంకా వేయాలి కదా, ఇలాచీలు వేస్తారా, ఏమేస్తారు అందులో?
లేవంట. లేవంట, ఇక సరిపోతుందిలే.
సరే, ఏది లేకపోతే నార్మల్గా చేసేయి. ఫ్రెండ్స్, పెద్ద ఏదో పెద్దగా చేయాలని అయితే ఏం లేదు, జస్ట్ నార్మల్. మొన్ననే ఖర్చు చాలా అయింది, మొన్ననే చాలా. ఇగో చక్కెర అయితే వేస్తుంది.
చక్కెర.
చక్కెర వేసిన తర్వాత ఇంకా ఏమైనా ఉంటే వేస్తుంది. ఆహా, మా మామ అయితే బట్టలు పెడుతున్నాడు నాకు, బట్టలు బియ్యం అయితే పోస్తున్నాడు మా మామ మా అత్త వాళ్ళు. చూడండి, మా మామ మా అత్త వాళ్ళు అయితే టీవీలో చూడండి. అక్కడ కూర్చున్నది నేను అవతల. అయితే అది ఏదో టీవీలో కాదు, మన అది సినిమా అందులో సినిమాలలో దాంట్లో వస్తాయి కదా, అవి కాదు, మేమే అయితే చూస్తున్నాం అన్నట్లు. మేము అందులో టీవీలో యూట్యూబ్ ఆన్ చేసి చూస్తున్నాం. అయితే ఆ టీవీ గురించి ఉడకంగా ఒకరోజు చెప్తాం మీకు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా మేము ఇది ఇప్పుడు చేసేదంతా ఇప్పుడు చూపిస్తా చూడండి.
లక్కీ మాట్లాడతాడంటే సోపి బా మాట్లాడు లక్కీ.
ఒక లైక్ ఒకటి ఒక షేర్ చేయండి. మా డాడీ కోసం ఒక షేర్ చేయండి.
ఇంకా
టీవీలో వస్తున్న డాడీ మమ్మీల గురించి అది ఆడ లక్కీ గారు నిలబడ్డాడు టీవీలో వస్తారు.
నా డాడీ, డాడీ, ఇక్కడ మమ్మీ.
వాళ్ళ గురించి ఉడకంగా
వాళ్ళ గురించి
లైక్ చేసి షేర్ చేయండి. సేమ్ అదే డ్రెస్ వేసుకున్నావు కదా ఇప్పుడు
లైక్ చేసి షేర్ చేయండి.
అదే.
Lucky. Okay, bye Bye.
bye.
కాదు, ఇంకా ఉంది, ఇంకా ఉంది చెప్తాను.
ఇంకా ఉంది.
ఇంకా ఉంటే చెప్తా.
స్పెషల్ ఏందో ఎలా ఈరోజు మేము ఏం చేసుకుంటామో చెప్తా నేను అని చెప్పు. చెప్పు.
ఏం చేసుకుంటా చేసుకో ఫ్రెండ్స్.
మొత్తం చెప్తా. చికెన్ తెచ్చుకుంటాం,
చికెన్ చేసుకుంటాం,
సేమియా చేసుకుంటాం, అది మొత్తం చూపిస్తా చూడండి.
సరే చేసుకుంటాం. ఆ మొత్తం చూపిస్తా చూడండి.
ఓకే.
చికెన్ చేస్తా, చికెన్ చేస్తా చేస్తా ఫ్రెండ్స్.
అవును.
సేమియా చేసుకుంటాం, చికెన్ చేసి సేమియా చేస్తాం ఫ్రెండ్స్.
ఏమైంది? ఉడుకుతుందా? ఉడకని
ఏ ఉడుకోద్దు, పొంగుతుంది అని కింద పోతుంది, కింద
మంట పెట్టు.
ఇగో ఫ్రెండ్స్,
పోతుంది.
చూపి చూపి,
ఇంకో ఇప్పిన ఇప్పిన కింద పోతుంది.
ఇగో ఫ్రెండ్స్,
కింద పోతుంది.
బొక్క ఉంది.
ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని చూపి.
ఒక్కోసారి అయితే
ఇంకో సేమియా ప్యాకెట్ అయితే ఓపెన్ అయింది. ఓపెన్ చేసిన. ఇంకో
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఎట్లా ఉంటా చూసాను ఫ్రెండ్స్, నేను ఎట్లా ఉంటా చూడండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్,
వస్తున్నా.
వస్తా పోయి
ఇంకో పొంగుతుంది.
హలో ఫ్రెండ్స్, ఎట్లా ఉంటా మీ లైక్ కొట్టి షేర్ చేయండి.
మొత్తం ఏంది
సీరియస్ మా ఇంట్లో వస్తుంది.
రానుకో.
ఇట్లే ఉండాలి, ఎందుకంటే ఇది ఉడుకుతుంది.
ఇగో మొత్తం అయితే ఇంకా ఉడుకుతుంది ఇప్పుడు.
ఇంకో సేమియా కానొస్తుంది చూడండి.
పెద్ద ఏమైతే పెద్ద మొన్ననే 6,000 7,000 దాకా ఖర్చు వచ్చింది మొన్న. ఇగో మా అత్త వాళ్ళు బట్టలు పెట్టారు కదా, టీవీలో కనబడుతుంది కదా, ఇంకా ఆ రోజే 6-7 వేలు ఖర్చు వచ్చింది.
మన
అయిపోయింది.
ఫ్యాట్ నిమ్మల
ఉడకని ఉడకని బాగా ఉడకాలి ఫ్రెండ్స్, బాగా అయితే ఉడకాలి. ఏం పెద్ద అందులో ఏం వేసుకుంటలేము, ఎందుకంటే మొన్ననే ఇంకా డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి కాబట్టి. నాకు ఇల్లు బజార్న ఉన్నందుకు ఎప్పుడు డిస్టర్బెన్స్ ఫ్రెండ్స్, ఎప్పుడు మందు తాగి అరుచుకుంటా ఇంతమంది వస్తారు, కుక్కలు అరుచుకుంటూ పోతాయి, మనుషులు లొల్లి పెట్టుకుంటా పిలుచుకుంటా పోతారు. మాకు పెద్ద తలకాయ నొప్పి, ఏం చేయాలి? ఇంక ఇంట్లో ఏదో చేసుకుందాం అంటేనే ఇంట్లోనే చూడతారు ఎప్పుడు అంటారు. ఇంకా
రబ్బర్ గ్లాసులనే వస్తున్నా.
ప్రేమ్ ప్రేమ్ ప్రేమ్
ఉందా ప్లాస్టిక్ గ్లాసులనే?
ఇంకో ఈడ ఉంటాయి చూడు,
ఏమి ఎక్కడ అమ్మాయి ఎక్కడ నాయన?
బయటిపోయింది.
కొంచెం తీసిన నడవ తీసిన అందుకురా.
కొంచెం అయితే ఇట్లా చూపిస్తుంది మనకు, ఇట్లా చూపించడం కోసం అని కొంచెం కొంచెం అయితే వస్తుంది ప్రస్తుతానికి.
ఇప్పుడు బాగుందానమా?
4 దాంట్లో అయితే
ఇప్పుడు నేను తీస్తున్నా
ముగ్గురిది చాలు, వానికి వానికి వద్దు, లక్కీ అని
నామా, నేను తీసేసిన
అయిపోయింది.
కొంచెమే కాసుకున్నాం, పెద్ద చాలా ఏం కాదు. ఇంకా
నామా, నేను దిగుతానామా.
తీసినావా వస్తున్నావా? మన సేమియా అయితే చేసుకున్నాం. ఇక మేము ఉన్న కాడికే ఇంట్లో ఇంటి వాళ్ళమే నలుగురు ఉన్నాం కదా, నలుగురమే చేసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఇంతే. ఇంకేమైనా ఉంటే రేపు చూస్తాం.